అశ్వారావుపేట 7వ మహాసభలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు. అశ్వారావుపేట నియోజకవర్గం కేంద్రంలో శ్రీ ఫంక్షన్ హాల్లో జరుగుతున్న ప్రెస్ క్లబ్ అశ్వారావుపేట 7వ మహాసభ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో గౌరవ అతిథిగా అశ్వారావుపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు వారికి మరియు కార్యవర్గ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. మెచ్చగారిని శాలువాతో సత్కరించారు సభ్యులు. ఈ కార్యక్రమంలో వారి వెంట జిల్లా అధికార ప్రతినిధి యుఎస్ ప్రకాష్ రావు, నియోజకవర్గ నాయకులు దారా యుగంధర్, మాజీ MPP Jallipalli Sriramamurthy, chamber of commerce అధ్యక్షులు సంఘ ప్రసాద్, మోహన్ రెడ్డి, తాడేపల్లి రవి, టౌన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సత్యవరపు సంపూర్ణ, చింపనపల్లి శ్రీను, సాయి తదితరులు ఉన్నారు.